హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika.
ఈరోజు
ఈరోజు మా తమ్ముడు అడిగాడని అమ్మ మినప సున్నుండలు చేసింది. మా అమ్మ అమ్మమ్మ దగ్గర నేర్చుకుంది. ఈ రెసిపీ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ దగ్గర నేర్చుకుంది. ఇలా తరతరాలుగా వస్తున్న మినప సున్నుండలు అప్పట్లో ఎలా చేసుకునేవారో చూద్దాం. ముందుగా స్టవ్ మీద మందంగా ఉండే కడాయిలో 1 కేజీ పొట్టు ఉన్న మినపప్పు దోరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించాలి, లేకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంది.
మినపప్పు వేగటానికి 15 నుంచి 20 నిమిషాల సమయం పడుతుంది.
వేగిన మినప్పప్పుని మిక్సీ పట్టాలి. ఇక్కడ నేను పిండిమారు దగ్గర పిండి వేపించాను.
తరువాత 1 కేజీ బెల్లం సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇక్కడ మా అమ్మ కత్తిపీటతో తరిగింది. మినప్పప్పు ఎంత కొలత తీసుకుంటామో బెల్లం కూడా అదే కొలత తీసుకోవాలి. తీపి ఎక్కువగా తినేవారైతే కాస్త పెంచుకోవచ్చు, 1.25 వరకు వేసుకోవచ్చు. ఈ బెల్లం తరుగు మినప్పిండి బాగా కలిపి కాస్త కాస్త వేస్తూ మిక్సీ పట్టాలి.
ఫస్ట్ టైం మినప్పప్పు పిండి పట్టేటప్పుడే కాస్త బరగ్గా పట్టుకోవాలి, లేదంటే
మినప్పిండి నోటికి చుట్టకొస్తుంది.
పూర్వం అయితే ఈ పిండిని రోట్లో వేసి బెల్లం వేసి దంచేవారు. అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ దంచేవారు.
ఇలా మిక్సీ పట్టిన సున్నుండ పిండిని చేతితో సరిసమానంగా కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుకోవడం ద్వారా తీపి ఎక్కువ తక్కువ కాకుండా సరిసమానంగా ఉంటుంది. ఇలా కలుపుకున్న సున్నుండ పిండిని ఒక పొడి డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా నెయ్యి వేసుకొని తినవచ్చు. అలా కాకుండా ఒక్కసారే నెయ్యి మొత్తం పిండిలో వేసి కలుపుకొని కూడా సున్నుండలు కట్టవచ్చు. పాడి ఉన్నవాళ్ళు లేదా ఇంట్లో రెగ్యులర్గా నెయ్యి చేసేవారు ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సున్నుండ పిండిలో బాగా కాచిన నెయ్యి వేసుకొని సున్నుండల్లాగా చుట్టుకోవాలి. చూసారా అమ్మ ఎంత ఫాస్ట్గా చేస్తుందో? అమ్మ చేతి వంటకు సాటేమీ ఉండదు అంటారు. మా అమ్మ సున్నుండలు బాగా చేస్తుంది. ఒక సున్నుండలే కాదు, ఏ రకమైన పిండి వంటలైనా బాగా చేస్తుంది. బాగా అంటే బాగా చేస్తుంది. అందుకే మనలా రెండు చేతులు వాడకుండా వంటి చేత్తో సున్నుండలు చేస్తుంది. కావాలంటే మనం రెండు చేతులతో ఒత్తుతూ గుండ్రంగా చేయవచ్చు. ఇక్కడ నేను 1 కేజీ మినపప్పు వాడాను కాబట్టి అమ్మ కొంచెం పిండిలోనే నెయ్యి వేసి కలిపి సున్నుండలు చేసింది. సున్నుండలు చేసేటప్పుడు నెయ్యి కాచి తీసుకోవాలి. మినపప్పు వేయించేటప్పుడు రుచి కోసం 2 చెంచాల బియ్యం వేసి వేపవచ్చు. మిక్సీ పట్టేటప్పుడు 3-4 యాలకులు కూడా వేయవచ్చు. కానీ పూర్వం ఇలా చేయలేదు. మా అమ్మమ్మ ఎలా చేసేవారో మా అమ్మ కూడా అలాగే చేసింది.
మంచి అరోమా వచ్చే వరకు మినప్పప్పు వేపి ఇంట్లో కాగబెట్టిన నెయ్యి వేసి చేస్తే కనుక సున్నుండలు ఖచ్చితంగా నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. పండగలకైనా పిల్లలకు కానీ పెద్దలకు కానీ తినాలి అనిపించినప్పుడు స్వీట్ షాప్కి వెళ్లకుండా ఇంట్లోనే చక్కగా బెల్లం నెయ్యి వేసి చేసిన మినప సున్నుండలు ప్రిపేర్ చేయవచ్చు.
ఈ సున్నుండ వల్ల బరువు తక్కువగా ఉన్న వాళ్ళు కూడా బరువు పెరుగుతారు.
ఇంట్లో వారంతా ప్రశంసిస్తారు.
ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
Please subscribe my channel and thanks for watching.